నమస్తే, నేనండి, నా పేరు యువరాజు. మీకు అందరికీ తెలిసిన టీవీ ఆర్టిస్ట్నే. ఆ శతమానం భవతి చూసింటారు. మౌన పోరాటంలో కూడా నేను ఎంటర్ అయ్యానండి. ఆ మౌన పోరాటం ఎంటర్ అయిన తర్వాత నేను మీ ముందుకు రాలేదు. కారణం ఏంటంటే చిన్న చిన్న పనులు బిజీ, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు మౌన పోరాటం గురించి మీకు చిన్న రెండు ముక్కలు అప్డేట్ ఇస్తాను. మౌన పోరాటం నా క్యారెక్టర్ మీరు చూసే ఉంటారు. మౌన పోరాటం అంటే నా అక్కని దుర్గా అంటే యమున గారు, ఆ క్యారెక్టరు మా అక్కని చంపింది ఒక కసితో నేను నా మేనకోడని వచ్చి ఆ దుర్గ గారి పెంపుడు కొడుకున్నాడు కదా, ఆ పేరు పేరు ఆ మురారిని లింక్ చేసి మొత్తానికి ఆ ఇంటి కోడలుగా దింపానండి. దింపిన తర్వాత మొత్తానికి మేము ఎవరో తెలిసిపోయింది యమున గారికి. యమున గారు అంటే దుర్గ గారండి. ఆ తర్వాత మేము వేసిన ప్రతి ప్లాను పాడు చేయడమే, ప్రతి ప్లాన్లో ఆవిడ నెగ్గుతుంటుంది. ఏదో ద్వారకని దొంగ కేసు పెట్టి ఇరిగించాం, అది వర్కౌట్ అవ్వాలి. ఈ మధ్యన ఏంటో లెంపకాయలు ఎక్కువ కొడుతున్నారండి. నేను అప్పటికి చెప్పాను, పెద్ద విలన్ నేను, నన్ను లెంపకాయ కొట్టకూడదని. కానీ మీ ఆనందమే నా ముఖ్యం కదండి. నేను లెంపకాయ కొట్టినప్పుడు మీరు నవ్వుతుంటారు. సరే పో, మీకోసం నేను లెంపకాయలు ఎన్నెన్ని తింటాను వేరే విషయం. ఇప్పుడు ఏంటంటే ఇద్దరు కొడుకుల్ని చాలా చాలా ప్రేమగా చూసుకున్న దుర్గకి మేము ఒక చిన్న ఫిట్టింగ్ పెట్టాం. ఈ కొడుకు ప్రేమ ఎక్కువ, ఆ కొడుకు ప్రేమ ఎక్కువ అని. యాక్చువల్గా కన్న ప్రేమకి పెంచిన ప్రేమకి తేడా ఏంటని ఇప్పటి నుంచి కాదండి, గత 100 ఏళ్ళుగా సినిమాలు తీస్తూనే ఉన్నారండి ఏది గొప్ప అని. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఒకచోట పుట్టాడు, ఒకచోట పెరిగాడు, వాళ్ళు ఎవరో కూడా తెలుసు మీకు. అప్పుడు పెంచిన ప్రేమ గొప్పదా, కన్న ప్రేమ గొప్పదా అని పోరాటంలో ఇప్పుడు దుర్గ గారు అదే యమున గారండి ఇద్దరిని సమానంగా చూసుకుంటుంది. కానీ మేము ఇద్దరు అనంతరం మధ్య గొడవ పెట్టి ఇద్దరిని సపరేట్ కాపురం పెట్టాలని ప్రయత్నం చేస్తాం. అది మేము నెగ్గినట్టే కదండి. అందుకోసం ఇప్పుడు చేసిన ప్లాన్ ఏంటంటే ఇద్దరి మధ్య గొడవ పెట్టాం, ఒక విషపు డ్రాప్ వేసాం. అది పెరిగి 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 పెద్ద తుఫాన్ అయింది. ఇంకా ఫర్దర్ స్టోరీ మీరే చూసుకుంటారు. మీ ఆదరణ మాత్రం మాకు ఎప్పుడు కావాలండి. బాయ్. ఇట్లు మీ యువరాజ్.